హరి ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నాయన, ఇప్పుడు నేను ప్రతి ఒక్కరికి చెప్పాలనుకుంటున్నాను నాయన, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ నాయన, మనకి అప్పు అనేది ఉంటే ఎంత బాధ అంటే అది చెప్పలేనంత బాధ నాయన. ఇది కూడా నాకు మా గురువు గారు చెప్పిందే నాయన. నాకు ఏది కూడా నేను చెప్పేటి మా గురువు నాకు చెప్పినే నేను మీకు అందరికీ చెప్తున్నాను నాయన. అప్పులు అనేది తొందరగా మనకి ఎట్ట తీరిపోవాలంటే నాయన, ఖచ్చితంగా మీరు 11 వారాలు గుర్తుపెట్టుకోండి నాయన, 11 వారాలు ఆదివారం తప్పుడు మాత్రమే మీరు చక్కగా 108 108 గోధుమ పిండిని బాగా ముద్దగా పిసుక్కొని చిన్న చిన్న ఉంటలు చేసుకోవాలి నాయన. 108 ఉంటల్ని చేసుకోవాలి. చేసుకొని మీరు పొయ్యేసి ఎక్కడైనా సరే కాలువలో కానీ, ఒక నదిలో కానీ, సముద్రం కాడ కానీ, ఎక్కడైనా సరే నీళ్లు పారే దగ్గర మాత్రము ఎవరైతే అప్పు ఉంటారో వాళ్ళకి తొందరగా అప్పు తీరిపోవాలని చెప్పనని మనసులో సంకల్పం చేసుకొని ఆడికి పోయి శ్రీమన్నారాయణ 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 అని చెప్పనని ఆ నీళ్ళ దగ్గర మీరు ఆ ఉంటల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోండి నాయన. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ అని చెప్పనంటూ ఆ నీళ్ళల్లో ఈ ఈ ఈ ఉంటల్ని వెయ్యాలి నాయన. గోధుమ పిండి ఉంటలు మాత్రమే చేసుకొని గోధుమ పిండినే తీసుకొని పోయి ఆ కాలువలో వేయాలి నాయన. సముద్రంలో కావచ్చు, కాలువలో కావచ్చు, ఏట్లో కావచ్చు, ఎక్కడైనా సరే నీళ్లు పారే దగ్గర మాత్రమే వెయ్యాలి. ఆ విధంగా వేసిన దానివల్ల మీ అప్పు తొందరగా తీరిపోతుంది నాయన. మీరు ఎక్కడైతే బాకీలు ఉంటారో తొందరగా అది తీరిపోద్ది నాయన. మీకు ఐశ్వర్యం ప్రాప్తం అనేది అవ్వద్ది నాయన. ఆ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ అంటూ ఒక్కొక్క ఉంటని మీరు నీళ్ళల్లో వేస్తే ఈ గోధుమ పిండి అనేది ఆ నీళ్ళల్లో వేసినప్పుడు చేపలు కానీ అందులో ఉండే జీవరాశులు ఏదైనా సరే అది తింటే నాయన మీ అప్పులనేటి రుణాలనేటి తీరిపోతాయి నాయన. 11 వారాలు ఖచ్చితంగా చేయాలి. 11 వారాలు ఆదివారం తప్పుడు మాత్రమే చేయాలి. ఆదివారం తప్పుడు చేస్తేనే అప్పు రుణం అనేది తీరిపోద్ది నాయన. హరి ఓం నమః శివాయ.